Welcome to our channel. బుధగ్రహం యొక్క డబుల్ సంచారం ఈ రాశుల వారికి రెట్టింపు ఐశ్వర్యం రాబోతుంది. september మాసంలో ముఖ్య గ్రహాల యొక్క కదలిక కారణంగా అన్ని రాశుల వారి యొక్క జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి. september నెలలో బుధుడు డబుల్ సంచారం చేస్తాడు. దృక్ పంచాంగం ప్రకారం బుధుడు సింహరాశిలోనికి నాలుగవ తేదీన ప్రవేశిస్తాడు. september పదిహేను తేదీన సూర్యుడితో సంయోగం జరుగుతూ జరగబోతూ ఉంది. ఈ యొక్క సెప్టెంబర్లో డబుల్ ప్రయోజనాలు కలబోతున్నాయి బుధుడు సంచార స్థితిగతుల కారణంగా. ఆపై september ఇరవై మూడవ తేదీన మళ్ళీ బుధుడు కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఇక september మాసంలో బుధుడు డబుల్ సంచారం సింహరాశిలో సూర్యుడితో సంయోగం వల్ల కలిగే బుధాదిత్య రాజయోగం కారణంగా september మాసంలో బుధుడి వల్ల కొన్ని రాశుల వారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు యొక్క september నెలలో బుధగ్రహ సంచారం కారణంగా సింహరాశి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఆర్థిక సమస్యలన్నీ పూర్తవుతాయి. గణనీయమైన ఆర్థిక లాభాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి డబ్బుకు సంబంధించి ఇబ్బందులు దూరం అవుతాయి. ఈ సమయంలో మీ పనితీరు మెరుగుపడుతుంది. కుటుంబంతో సంతోషంగా గడపడానికి సమయం కేటాయిస్తే మంచిది. ఇది నిజంగా సానుకూలంగా ఉంటుంది. తులారాశి జాతకులు. డబ్బులు బుధ సంచారం కారణంగా తులారాశి వారికి చాలా ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ సమయంలో తులారాశి వారికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ రాశి జాతకులు వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి అందుతుంది. రాబోయే రోజుల్లో మీరు చేసే ప్రతి ప్లాన్ మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపిస్తుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసేస్తారు. ధనుసు రాశి వారు. september నాలుగు september మాసంలో జరిగే డబ్బులు బుధగ్రహ సంచారం కారణంగా ధనుసు రాశి వారికి డబ్బులు ఉపయోగాలు వస్తాయి. ఈ రాశి వారికి వర్తక వ్యాపారాల్లో భారీ లాభాలు పొందుతారు. ఈ రాశి వారి ఆరోగ్య సమయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయత్నాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.